నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. రాజకీయాలు ఎలా తయారైనాయంటే, మన దగ్గర ఉంటే గొప్ప, పక్కోడి దగ్గర పోతే ఎదవ. అదే వేరే పార్టీలో ఉన్నప్పుడు వాడు దొంగ, మన పార్టీలోకి వస్తే దొర, ఇట్లా తయారైపోయింది. అయినా కూడా మన పార్టీలోకి వచ్చినా కూడా ఎదుటి పార్టీనే నిందించడంలో పరిపాటి అయిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఇది రోసయ్య, ఎవరంటేనా కిలారి రోశయ్య, ఒకప్పుడు ycp పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, మాజీ అయిపోయిన ఆయన ycp party ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీలోకి వచ్చినాడు. ఇప్పుడు తాజాగా ఒక విచిత్రమైన వాదన ఏందో చెప్పిన, ఆయన కిలారి రోశయ్య మనుషులు కేశినేని పద్మావతి పాండురంగారావు దంపతుల నుంచి పొన్నూరులో 19.22 లక్షల విలువైనటువంటి స్థలాన్ని కొనుగోలు చేశారట. విజయవాడలో డాక్యుమెంట్ నంబరు 7603/2022లో రిజిస్టర్గా అయినటువంటి ఆ భూమిని ఇప్పుడు పొన్నూరు మాజీ MLA రోశయ్య మనుషులు ఇబ్బంది పెడుతున్నారు. నా ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించారు. స్థానిక తహసీల్దార్తో కలిసి వేరే దస్తావేజులు పుట్టించి మరొకరికి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించడమే కాకుండా నాపై క్రిమినల్ కేసులు నమోదు చేయిస్తున్నారు. నాకు న్యాయం చేయండి అని చెప్పి అంటున్నారు. ఒకటి ఆలోచించాలి, ఈ కిలారి రోశయ్య అనే వ్యక్తి గతంలో ycp పార్టీలో ఉన్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నాడు. జనసేన పార్టీలో ఉన్నప్పుడు మనం జనసేన పార్టీ వ్యక్తే కదా, మన మీద మనకే వెన్నుపోటు పడుస్తున్నప్పుడు అప్పుడు మీరు ఫైట్ చేయాలి, కానీ ఇది ఇంకో పార్టీకి ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్? ఇదే అంటారు రాజకీయాలంటే. ycp party నుంచి మన పార్టీలో ఉన్నా కూడా మనం ఆ పార్టీనే నిందిస్తున్నాం. అలాంటప్పుడు ఎందుకు చేర్చుకోవడం? అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి చేర్చుకోవడం ఎందుకు? మీకు చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకు? అదే చెప్పేది, రాజకీయాల్లో విలువలు అనేవి రోజు రోజుకు నశించిపోతున్నాయి. ఆ పార్టీలో ఉన్నప్పుడు వాడు తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసిన క్యాండిడేట్ మన పార్టీలోకి తీసుకుంటే అప్పుడు వాడు సన్మార్గుడు ఎట్టవుతాడు? అంతే కదా. ఆడ తప్పు చేసినప్పుడు ఈడ కూడా తప్పు చేసిన వ్యక్తే కదా. ఆడ తప్పు చేశాడు కాబట్టి అక్కడ తప్పు, ఆ తప్పు చేసిన వ్యక్తి మన పార్టీలోకి వస్తే ఒప్పు అని ఎట్లయితుంది? దానివల్లే రాజకీయాలకి చెడ్డ పేరు ఎందుకు వస్తుందంటే అందుకోసమే. ఎప్పుడైనా సరే రాజకీయ పార్టీలు ఆలోచించాల ఎవరు ఏంటి అనేది. Thank you.